prathidhwaniకి స్వాగతం. యోగా భారతీయ పరంపరకు ప్రతీక, మన సంస్కృతికి ప్రాణం. ఇదేదో రెండు అక్షరాల పదమో వ్యాయామ సాధనమో మాత్రమే కాదు, యోగా అంటే ఓ అద్భుతమైన జీవన విధానం కూడా. అందుకే యోగా దినోత్సవం రూపంలో భారతీయ ప్రాచీన ఋషులు అందించిన విజ్ఞాన సంపదను యావత్ ప్రపంచం గుర్తిస్తోంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆ ప్రయోజనాలను నిర్ధారిస్తోంది. ఆరోగ్య సమాజానికి మొదటి అడుగు యోగా అంటున్న నిపుణులు ఎంత బిజీగా ఉన్నా రోజులో కాస్తంత సమయం అందుకోసం కేటాయించమంటున్నారు. మరి యోగాకు అంతగా ఉన్న శక్తి ఏంటి? రోజులో కనీసం ఎంత సమయం యోగాకు కేటాయించాలి? ఇది చేయడం ద్వారా ఎవరెవరికి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి? ఏ అవసరానికి ఏ ఆసనం ఎంచుకోవాలి? వాటిని ఎలా సాధన చేయాలి? జూన్ 21 ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా ఇదే అంశంపై ఈరోజు prathidhwaniలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ కొణిదెల సరిత గారు, యోగా థెరపిస్ట్, అండ్ స్వప్న గారు, యోగా ఏరోబిక్స్ ట్రైనర్. సరిత గారు, స్వప్న గారు నమస్తే అండి. సరిత గారు, మీతో స్టార్ట్ చేద్దాం. యోగా భారతీయ సంస్కృతిలో ఒక భాగం అయిపోయింది, ఒక అద్భుతమైన జీవన విధానం కూడా. దాని విశిష్టతను ప్రపంచవ్యాప్తంగా కూడా అందరూ గుర్తించడం జరిగింది. ఈవెన్ ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా దాని ప్రయోజనాలను నిర్ధారించడం జరిగింది. అయితే యోగా చరిత్ర, విశిష్టత ఇవన్నీ ఓకే. అయితే నేటి మన బిజీ లైఫ్స్లో దాని యొక్క రిలవెన్స్ ఏంటండి?
నేటి సమాజం మనకందరికీ తెలిసిందే, ఉరుకులు పరుగులు జీవితంలో చాలా ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. ఆఫీస్‌లో ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్‌లో చాలా ఒత్తిడికి గురవుతున్నారు. ఫిజికల్‌గా అంటే శారీరకంగా ఎలాంటి శ్రమ లేకపోవడం వల్ల చాలా చాలా జీవనశైలి, లైఫ్ స్టైల్ డిజార్డర్స్‌కి గురవుతున్నారు. దానికి కారణం ముఖ్యంగా మనకి బాడీలో ఎక్కువగా స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైపోవడం, తర్వాత సర్క్యులేషన్ లేకపోవడం, ఒకే ప్లేస్‌లో మనం గంటల తరబడి కూర్చొని వర్క్ చేయడం వల్ల మనకి ప్రాబ్లమ్స్ అనేవి ఎదురవుతున్నాయి. ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్‌ని మనము ఎదుర్కోవడానికి ఒకే ఒక ప్రత్యామ్నాయం మనకి ఏదైనా ఉంది అని అంటే అది యోగా మాత్రమే. ఎందుకంటే ఇది మనకి ఫిజికల్‌గా, తర్వాత మెంటల్‌గా, ఎమోషనల్‌గా, స్పిరిచువల్‌గా కూడా కనెక్ట్ అవ్వడం వల్ల స్ట్రెస్‌ని తగ్గించడం, తద్వారా మనకి ఆరోగ్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. అందుకని ఇప్పుడు యువతకి ఎస్పెషల్లీ ఎవరైతే ఉద్యోగం చేస్తూ ఉంటారో వాళ్ళకి ఈ యోగా అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి.
ఓకే స్వప్న గారు, సామాన్య వ్యక్తి రోజువారీ జీవితంలో అసలు యోగాను ఎలా అలవాటు చేసుకోవచ్చు అంటారు? కనీసం అసలు ఎంత సమయం కేటాయించాలి?
మిగతా ఎక్సర్సైజెస్ కంటే సామాన్యులు యోగా చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి. అది చాలా కంఫర్టబుల్‌గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా అంటే రోజు మొత్తం మీద 15-20 నిమిషాల వరకు చేసుకుంటే సరిపోతుంది. అంతకుమించి ఎక్కువ ఆ టైం కూడా కేటాయించిన అవసరం లేదు. ఇప్పుడు మన బిజీ లైఫ్ షెడ్యూల్‌లో ఆ 15-20 నిమిషాల టైం గనక రోజు పెట్టగలిగితే మానసిక శారీరక రుగ్మతల నుంచి చాలా వరకు మనం బయటపడగలమండి. ఇప్పుడు యోగా అనేది ఇంట్లో కూడా చేసుకోవచ్చు. మన జిమ్ల కోసం బయటికి వెళ్ళని అవసరం లేదు. బయటికి వెళ్ళి ఎక్సర్సైజ్ చేయాలని దానికి ఒక టైం కేటాయించే టైం లేక ఇంకా ఒత్తిడికి గురవుతున్నారే కానీ ఏం చేయలేకపోతున్నామని ఆ బాధ ఇబ్బంది లేకుండా ఇంట్లోనే ప్రశాంతంగా 15 నుంచి 20 నిమిషాల వరకు సింపుల్గా మన యోగా చేసుకుంటూ పరిపూర్ణ ఆరోగ్యంగా ఉండగలుగుతామండి. ఉండొచ్చు తప్పకుండా.
అంటే మేడం, ఏ టైంలో చేసుకోవాలి ఎక్కువ యోగా అనేది? ఉదయాన్నే చేయాలా, ఏ టైంలో అయినా కూడా చేసుకోవచ్చా?
ఎక్కువ ఏంటంటే తెల్లవారుజామున ఉదయం పూట మనం లేవగానే యోగా చేసుకునేటానికి మంచి టైం అండి అది. ఆ టైం కనుక కొంతమందికి వీలు కాకపోవచ్చు. అలాగ వీలు ఇప్పుడు మదర్స్ ఉంటారు, పొద్దున్నే లేచి క్యారేజీలు రెడీ చేయాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళకి మనకు యోగా చేయటం అవ్వదు. ఆ టైం వాళ్ళు ఏంటంటే ఈవినింగ్ సాయంత్రం పూట కూడా మనం యోగా చేయొచ్చు అనమాట. ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ యోగా చేయడానికి the best time అండి. మధ్యలో కూడా కొంచెం ఏదైనా అంటే మ్యాట్ వేసుకొని చేయాల్సిన అవసరం లేదు. మనం వర్క్ చేస్తున్నప్పుడు కూడా చిన్న చిన్న యోగాసనాలు మనం చేసుకోవచ్చు. యోగా అనేది ఎప్పుడైనా ఎక్కడైనా చేయడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. మీకు మంచి రిజల్ట్స్ రావాలంటే మాత్రం ఉదయం పూట చేయటం, సాయంత్రం పూట చేయటం చాలా మంచిది.
స్వప్న గారు, ఒక్కో ఒత్తిడికి ఒక్కో ఆసనం ఉంటుంది అంటారు, నిజమేనా?
అవునండి, అవును. ఒత్తిడి కోసము కొన్ని ఆసనాలు ఉంటాయి. మన హెల్త్ ఇష్యూస్ ఉన్న హెల్త్ ఇష్యూస్ని రెడ్యూస్ చేయడం కోసం కానీ దానికి కొన్ని పర్టికులర్ ఆసనాలు ఉంటాయి. యోగాలో అన్నీ నయమవుతాయండి. అన్నిటికీ మనకి ఒక మార్గం ఉంటుంది.
అంటే కొంతమందికి అన్ని రకాల ఆసనాలు వేయడానికి సమయం ఉండకపోవచ్చు. అంటే మనం స్ట్రెస్ని బట్టి ఆసనాన్ని ఎంచుకుని వేయాలంటారా?
అలా ఏం లేదండి. స్ట్రెస్ ఒత్తిడి కనుక బాగా ఎక్కువగా ఉంది అంటే ఫస్ట్ మన ఆసనాల్లో మెయిన్ ఆసనం శవాసనం లేదా సుఖాసనం. సుఖాసనం అంటే బాచా పట్టలేసుకొని ప్రశాంతంగా కూర్చోవటం. ఇది ఎవరికైనా ఎక్కడైనా కంఫర్టబుల్గా చేయగలిగిన ఆసనం అనమాట. శవాసనం అంటే బాగా ప్రెషర్ ఉందనుకోండి, ప్రశాంతంగా కింద ఫ్లోర్ మీద మ్యాట్ వేసుకొని పడుకోండి, లేదా ఫ్లోర్ మీద పడుకోండి. ఒక నిమిషం 2 నిమిషాలు ప్రశాంతంగా శ్వాస మీద ధ్యాస పెట్టుకుంటూ పడుకున్నా మీ ఒత్తిడి అనేది కంట్రోల్ అవుతుంది. ఇంకా మన ఆరోగ్య సమస్యలకి కూడా కొన్ని కొన్ని రకాలు దానికి సంబంధించిన ఆసనాలు కూడా ఉన్నాయి.
స్వప్న గారు, అంటే యోగాలో అసలు ఎన్ని స్టేజ్లు ఉంటాయి, ఎన్ని రకాలుగా వేయొచ్చు? చాలామంది సూర్య నమస్కారాలతో స్టార్ట్ చేయాలని చెప్తారు కదా, దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
యోగాసనాల్లో కూడా ఉంటుందండి. Low intensity, medium intensity, high intensity అని. లో అంటే ఫస్ట్ ఎవరైనా బిగినర్స్ ఎవరైనా అసలు ఏ యాక్టివిటీ లేదు, ఏం అలవాటు లేదు అన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు లో ఇంటెన్సిటీ చేయాలి. ఎలాంటి ఆసనాలు అంటే తాడాసనం అని, నుంచొని హ్యాండ్స్ బాగా స్ట్రెచ్ చేసేయటము, త్రికోణాసనము, లెగ్స్ బాగా వైడ్ తీసి హ్యాండ్స్ ఓపెన్ చేసుకొని నిల్చోవటము, ఇలా క్రాస్ చేయటము అనేది చిన్న చిన్న ఆసనాలు ఉంటాయి. క్యామెల్ పోజ్, వక్రాసనం అని ఇలాంటి చిన్న చిన్న ఆసనాలు ఉంటాయి. ఇవన్నీ అంటే ఎవరైనా చేయొచ్చు, ఏ ఏజ్ వాళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా చేయొచ్చు. అదే నాకు కొంచెము యోగా అలవాటు ఉంది, నాకు కొంచెం కావాలి, ఇంకా ఏదైనా కొంచెం బెటర్ కావాలంటే అందులో మీడియం అండ్ అడ్వాన్స్డ్ కూడా ఉంటుందండి. అలా అవి ఎలాంటివి అంటే లైక్ సర్వాంగాసనం, శీర్షాసనము, ధనురాసనంలోనే చాలా ఉంటాయి, చక్రాసనంలోనే సింగిల్ లెగ్ చక్రాసనం అనేసి ఇంకా అడ్వాన్స్వి ఉంటాయి. అవి ఏంటంటే బాగా యోగా వచ్చిన వాళ్ళు అవి చేస్తారనమాట. అందరూ కంఫర్టబుల్గా చేయగలిగినవి మాత్రం సూర్య నమస్కారాలు. జనరల్గా తాడాసనము, పర్వతాసన్, సుఖాసన్, త్రికోణాసన్, వారియర్ పోజెస్ ఇలాంటివి చేసి సూర్య నమస్కారాలు దాంతోపాటు చేయగలిగితే మీకు ఆ రోజుకి సరిపోతుందండి. ఆ డైలీ ఆ రోజు ఏం ఆసనాలు చేయాలి, ఆ రోజు వర్కౌట్ దాంతో ఎండ్ అవుతుంది.
ఓకే,
సూర్య నమస్కారాలు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా చేయగలుగుతారు కంఫర్టబుల్గా, ఏం కాదండి.
రైట్. సరిత గారు, యోగా ద్వారా ఒత్తిడి, ఆందోళన వంటి మానసిక సమస్యల్ని అసలు ఎలా నియంత్రించవచ్చు అంటారు?
అవునండి, మనకి పతంజలి మహర్షి దీన్ని పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సుగా మనకి అందించారండి. ఇందులో మనకి యమ నియమ అని ఒక రెండు విధానాలు ఉంటాయి. అందులో మనకు ఒక పర్సన్ ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి అనేది చాలా స్పష్టంగా వివరించారు. అందువల్ల మనము ఈ పతంజలి యోగ సూత్రాస్ని ఫాలో అవ్వడం, అష్టాంగ యోగాని ఫాలో అవ్వడం వల్ల మనకి మోరల్ వాల్యూ, పిల్లల్లో కూడా ఎథికల్ వాల్యూ పెరుగుతుంది. సో తద్వారా మనకు ఒక మానసికంగా ఉన్నటువంటి ఆందోళన తగ్గుతుంది. ముఖ్యంగా మనం చెప్పాలంటే మెడిటేషన్ అన్నమాట. ఈ అష్టాంగ యోగాలో మనకి ఒక ముఖ్యమైనటువంటి స్టెప్ ధ్యానం. ఆ ధ్యానంలో మనకి స్ట్రెస్కి కారణమైనటువంటి కార్టిజాల్ హార్మోన్ అనేది చాలా వరకు నియంత్రించవచ్చని మనకి రీసెర్చ్లో కూడా రివీల్ అవ్వడం జరిగింది. సో తద్వారా యువత, సో నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా బిజీగా ఉన్నాను అంటూ ఉంటారు. కానీ మనం నిద్రపోవడానికి ముందు జస్ట్ 10 minutes కేటాయించి మెడిటేషన్ చేయడం వల్ల ఈ స్ట్రెస్ హార్మోన్ని చాలా వరకు నియంత్రించవచ్చు. అదేవిధంగా మనకి సోషల్గా ఎలా రెస్పాన్సిబుల్గా ఉండాలి, ఎమోషనల్గా ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది కూడా మనకి అర్థమవుతుంది. సో ఏంటి అనేది. అదేవిధంగా మనకి హ్యాపీ హార్మోన్స్ అనేవి కూడా ఈ ధ్యానం వల్ల పెరుగుతాయని మనకి రీసెర్చ్ ఆల్రెడీ ప్రూవ్ చేసింది. అదేవిధంగా రోజు ప్రాణాయామం అనేది ఒక 10 to 15 minutes చేసుకోవడం వల్ల మనకి ఆక్సిజన్ లెవెల్స్ అనేవి బాగా పెరిగి, సర్క్యులేషన్ అనేది బాగా పెరిగి మనకేమవుతుందంటే ఈ స్ట్రెస్ రిలీజింగ్ హార్మోన్స్ అనేవి కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా మనకి లైఫ్లో అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక 20 minutes, 10 minutes pranayama, 10 minutes meditation చేయడం వల్ల మనకి స్పిరిచువల్గా డెవలప్మెంట్ అవ్వడమే కాకుండా మానసికంగా కూడా వాళ్ళు బలవంతంగా మనకి బలంగా తయారవ్వడానికి వీలవుతుంది అనేది నా అభిప్రాయం అండి.
అంటే ఎన్నో మందులకి నయం కాని జబ్బులు కూడా మెడిటేషన్ వల్ల తగ్గుతుంది అని అంటారు. ఏంటి మ్యామ్ అంత ఇంపార్టెన్స్ దానికి?
మెడిటేషన్లో మనకి నేను చెప్పినట్టు మనకి బ్రెయిన్లో పనిచేసే ఫ్రీక్వెన్సీస్ చేంజ్ అవుతున్నాయి. సో మనకి జస్ట్ 10 minutes meditation చేయడం వల్ల చాలామంది స్ట్రెస్కి రోల్ అవుతుంది. మా బాస్ నన్ను తిట్టారు, లేకపోతే మా సార్ కాలేజీలో అరిచారు, లేకపోతే ఇది జరగట్లేదు అది జరగట్లేదు అని ఒకరి మీద కోపాన్ని ఇంకొకరి మీద చాలామంది యువత చూపిస్తున్నారు ఇప్పుడు. సో దానికి ఏమవుతుందంటే వాళ్ళకు ఆ టైంలో వాళ్ళు చేసినటువంటి పనిని తర్వాత కూర్చొని కూర్చొని ఏడడం వల్ల ఇంకా ఎక్కువగా ఆ సమస్యను ఊహించుకోవడం వల్ల బాధ అనేది ఇంకా ఎక్కువ పెరుగుతుంది. కానీ మెడిటేషన్లో కూర్చోవడం వల్ల what is real అని, అంటే ఏది నిజం ఏది అబద్ధం అని వాళ్ళు ఎమోషనల్గా స్ట్రాంగ్ అవ్వడమే కాకుండా మానసికంగా బలంగా తయారవుతున్నారు. అదేవిధంగా వాళ్ళ యొక్క ఫ్రీక్వెన్సీ లెవెల్స్ అనేవి చేంజ్ అవుతుంది, ఎనర్జీ లెవెల్స్ అనేవి చేంజ్ అవుతుంది, పాజిటివ్ ఎనర్జీగా మారుతుంది బాడీలో కూడా. సో తద్వారా మనకి బాడీలో డొపమైన్ అనే ఒక హార్మోను పెరగడం అదే రీజన్ అనమాట. అన్ని యొక్క అంటే వాళ్ళు సమన్వయం చేసుకోగలుగుతారు ధ్యానం చేయడం వల్ల. సో శరీరానికి మనస్సుకి కలిగేటువంటి సమన్వయాన్ని మనం యోగా అంటారు. అందులో ముఖ్యంగా ధ్యానం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దానివల్ల కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేది పెరుగుతుంది. వాళ్ళు ఏం చేయాలి, ఏం పని చేయాలన్నా కూడా మెడిటేషన్ చేసుకోవడం వల్ల మనకి ఈజీ అవుతుంది, వే అనేది చాలా ఈజీ అవుతుంది. గందరగోళంగా ఉన్నటువంటి సిచ్యుయేషన్లో మనం పాజిటివ్గా థింక్ చేస్తూ యోగాని డైలీ 10 minutes practice చేసుకోవడం వల్ల సింపుల్గా మన వర్క్ ప్లేస్లో కూడా యోగాలో మెడిటేషన్ చేసుకోవచ్చు. సింపుల్గా కూర్చొని జస్ట్ ఒక 4 అవర్స్కి 5 అవర్స్కి, అంత లేదన్నా ఉదయం లేదంటే సాయంకాలం సమయంలో జస్ట్ 10 minutes ఓంకారం ప్రాక్టీస్ చేయడం వల్ల కూడా మనకి చాలా చాలా మనకి రుగ్మతలు వెళ్ళిపోతాయి అన్నమాట. తద్వారా ఏమవుతుందంటే మానసికంగా స్థైర్యాన్ని సంపాదించుకోవడం వల్ల కొన్ని మానసికమైన రుగ్మతలు దూరం అవుతాయి. చాలామంది నిద్ర పట్టట్లేదు అంటూ ఉంటారు. సో ఏంటి, ఏదో ఒక విషయాన్ని చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మనకి పతంజలి మహర్షి చెప్పింది అదే, భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పింది కూడా అదే. ఏంటి, మనం పదే పదే ఒక విషయాన్ని ఆలోచించడం అనేది ఈ మెడిటేషన్ చేసే వాళ్ళు రోజు రోజుకి తగ్గుతూ వస్తుంది. తద్వారా మానసిక స్థైర్యాన్ని పొందుతారు. అదండి.
ఓకే, రైట్. స్వప్న గారు, అసలు యోగా అనేది ఏ వయసు వారికి ఎలా ఉపయోగపడుతుంది? అంటే లైక్ అసలు పిల్లలు అయితే ఏ ఆసనాలు సరిపోతాయి అంటారు?
యోగా అనేది మనం ఏ ఏజ్ వాళ్ళైనా చేయొచ్చండి. ప్రిఫరబుల్ ఏంటంటే 7 సంవత్సరాల నుంచి మన ఎంత వయసు అప్పర్ లిమిట్ అనేది లేదు. చిన్న వాళ్ళ వయసు నుంచి 7 సంవత్సరాలు అయితే వాళ్ళు మనం చెప్పింది అయితే ఫాలో అవుతారు. సో చిన్న పిల్లలకైతే ఎలాంటి ఆసనాలు బాగా పనికొస్తాయి అంటే వాళ్ళకి, హలో వినిపిస్తుందండి?
యా, చెప్పండి స్వప్న మ్యామ్, చెప్పండి.
చిన్నపిల్లలకైతే ఏంటంటే వాళ్ళకి మెదడు చురుకుదనం కోసము, వాళ్ళ ఎదుగుదల కోసము మనం ఆసనాలు చేయించాలన్నమాట. అలాంటి ఆసనాలు ఎలాంటివి అంటే బాలాసనము, వృక్షాసనము, ఇవేంటంటే హైట్ పెరుగుతుంది, బాడీ బాగా సాగుతుంది. లైక్ వక్రాసనము, ఇలాంటివి ఏంటంటే పిల్లలకి బాగా పనికొస్తాయి అన్నమాట. అండ్ ఆటలో కూడా వాళ్ళు యోగా యువతకు వచ్చేసి కొంచెం స్ట్రెంగ్త్, ఫ్లెక్సిబిలిటీ అలా పనికొచ్చే ఇలాంటి సూర్య నమస్కారాలు, దాంట్లో అడ్వాన్స్వి, ఇంకా శీర్షాసనం, సర్వాంగాసనం ఇలాంటివి ఉండటం వల్ల వాళ్ళకి దృఢత్వము పెరుగుతుంది, ఆ బాడీ ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది అనమాట.
యువతకు ఎలాంటివి వేయాలంటారు? అలాగే వృద్ధులకి కూడా ఎలాంటివి ఉంటాయండి?
అలాంటి ఆసనాలతో పాటు వాళ్ళు మెడిటేషన్ కూడా చేయాలి.
పెద్దవాళ్ళకి, వృద్ధులకి?
వృద్ధులకు వచ్చేసి వాళ్ళకి పెద్దవాళ్ళకి ఇలాంటి పెద్ద ఆసనాలు అవసరం లేదండి. వాళ్ళకంటే మోకాళ్ళ మూమెంట్, జాయింట్స్ పట్టేయకుండా ఆ మొబిలిటీ ఉండేలాగా చిన్న చిన్న ఆసనాలు సరిపోతాయండి. సూర్య నమస్కారాలు కూర్చొని చేసేవి ఉంటాయి. వాళ్ళకి మెయిన్ ఏంటంటే మనసు ప్రశాంతంగా ఉండటం కోసం ఎక్కువ ప్రాణాయామ, మెడిటేషన్లు ఎక్కువ ప్రిఫరబుల్ చేయాలి పెద్దవాళ్ళకి. అండ్ మోకాలు పట్టేయకుండా, జాయింట్స్ పట్టేయకుండా ఉండటం కోసం చిన్న చిన్న తాడాసనాలు, కూర్చొని సూర్య నమస్కారాలు చేసేవి, ఇలాంటి చిన్న చిన్న ఆసనాలు సరిపోతాయి పెద్దవాళ్ళకి.
సరిత గారు, ఇప్పుడు నిర్దిష్ట ఆరోగ్య సమస్యలకి ఏ యోగా ఆసనాలు ఎంచుకోవాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ వెన్నునొప్పికి భుజంగాసనం అంటారు, అలాగే మధుమేహ నియంత్రణకి వక్రాసనం అంటారు.
అట్లాంటి.
ఇలా ఎవరికి ఏది మేలు చేస్తుందంటారు?
అవునండి, మీరు చెప్పింది ఎగ్జాక్ట్ కరెక్ట్. మనకి భుజంగాసనం తర్వాత శలభాసనం, ధనురాసనం ఇలాంటి కొన్ని ఆసనాలు థెరపెటిక్ కింద వస్తాయి. అయినా సరే ఇలాంటి ఆసనాలు చేసేటప్పుడు చాలా సివియర్ బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు మనం గురుముఖంగా నేర్చుకోవాలి. ఎస్పెషల్లీ ఇప్పుడు మీరు బ్యాక్ పెయిన్కి చెప్పినటువంటి భుజంగాసన, శలభాసన, ధనురాసన, కొన్ని ద్విపాద పీఠాసన, కొన్ని స్ట్రెచెస్ అనేవి చాలా బాగా బ్యాక్ పెయిన్ని రిలీవ్ చేస్తుంది. అదేవిధంగా థైరాయిడ్కి కొన్ని సర్వాంగాసన, హలాసన ఇలాంటివి మనకి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. దాంతోపాటు థైరాయిడ్ ఉన్నప్పుడు మన ఆహారంలో కూడా స్వల్పంగా మార్పులు చేసుకుంటూ ప్రాణాయామ, కపాలభాతి ప్రాణాయామ, జాలంధర బంధ ఇలాంటివి చేసుకోవడం వల్ల థైరాయిడ్ అనేవి క్లియర్ అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు యూత్ ఎస్పెషల్గా మనకి పీసీఓడి, పీసీఓఎస్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ చూస్తున్నాము. అండ్ ఎర్లీ మెచ్యూర్ అనేది అవుతుంది. అలాంటి పిల్లలు లైక్ అబౌట్ 10 years ఉన్న వాళ్ళు కూడా యోగా చేయడం, కొంచెం ఆహారంలో మార్పులు తీసుకోవడం వల్ల, మార్పులు చేర్పులు చేసుకోవడం వల్ల మనకి హార్మోనల్ హెల్త్ కూడా బ్యాలెన్స్ అవుతుంది. అందులో ముఖ్యంగా మనం హార్మోనల్ హెల్త్ విషయంలో సూర్య నమస్కారాలు, కొన్ని బ్యాలెన్సింగ్ ఆసనాలు చేసుకోవడం వల్ల మనకి హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా డయాబెటీస్ కూడా ఇప్పుడు లైఫ్ స్టైల్ డిజార్డర్లో ఒక ముఖ్యమైనటువంటి డిజార్డర్ అనమాట. సో ఇందులో మనకి వక్రాసనం లాంటివి, కొన్ని ట్విస్టింగ్ ఆసనాస్, ఇవన్నీ మనం మరీచాసన లాంటివి చేసుకోవడం, అదేవిధంగా పవనముక్తాసన లాంటివి చేసుకోవడం వల్ల ప్యాంక్రియాస్ అనేవి యాక్టివేట్ అయ్యి మనకి ఇన్సులిన్ అనేది కంట్రోల్ రావడం జరుగుతుంది. ముఖ్యంగా వాళ్ళు లైఫ్ స్టైల్ డిజార్డర్లో వాళ్ళకి ఫిజికల్ గా ఎలాంటి వర్క్ లేకపోవడం ప్లస్ ఎక్కువ స్ట్రెస్ ఉండడం వల్ల జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆసనాలతో పాటు వాళ్ళు ప్రాణాయామ, తర్వాత మెడిటేషన్ కూడా డైలీ వాళ్ళు ఒక 40 to 50 minutes చేసుకోవడం వల్ల ఈ యొక్క థెరపీ, మీరు అన్నవాడు కరెక్ట్గా థెరపీకి సూట్ అవుతుంది. అదేవిధంగా చాలామందికి ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది. సో ఆ స్ట్రెస్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రాణాయామ అండ్ మెడిటేషన్ అనేది చాలా ఎక్సలెంట్ టెక్నిక్ అనమాట.
మ్యామ్, మీరు అన్నారు ఇప్పుడు గురువుల సమక్షంలో నేర్చుకోవాలి అని అన్నారు.
ఇక్కడ యోగాలో మనకి కొత్తగా
చాలామంది ఆన్లైన్లో చూసి ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు.
అవును.
ఇది ఎంతవరకు సేఫ్ అంటారు?
అంటే అండి, ఇప్పుడు మనము భుజంగాసన, శలభాసన, ధనురాసన ఇది ఒక్కట మనకి బ్యాక్ పెయిన్ రిలీవ్ చేస్తుందని మనందరికీ తెలుసు. కానీ వాళ్ళకి అదర్ లైక్ బ్లడ్ ప్రెషర్ లాంటివి, హార్ట్ ప్రాబ్లమ్స్ లాంటివి ఉన్నప్పుడు ఇవి గురుముఖంగా నేర్చుకోకపోతే ఏమవుతుందంటే మనకి రావాల్సిన ప్రయోజనం కన్నా సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కనుక గురుముఖంగా అయితే వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉంది అనేది, అంటే వాళ్ళ యొక్క biodata like personal medical history అన్నీ తెలుసుకున్న తర్వాత వాళ్ళకి ఏది చేయొచ్చు ఏది చేయకూడదని తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మైగ్రేన్ ఉందనుకోండి, మీరు ఇలాంటి ఆసనాలు బాగా ఇంటెన్స్గా చేసినప్పుడు వేరే ఎఫెక్ట్ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి గురుముఖంగా నేర్చుకోవడం అనేది థెరపీ అవుతుంది. అంటే యోగా అనేది జనరల్ హెల్త్ గురించి చేసుకోవాలంటే ఇప్పుడు యూత్ యూట్యూబ్ లేదంటే ఆన్లైన్లో చూసి నేర్చుకోవచ్చు. కానీ చాలా మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు గురుముఖంగా చేసుకోవడాన్నే యోగ చికిత్స విధానం అంటారు. సో ఆ రకంగా మనము ఒక గురుముఖంగా యోగా చేసినప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది క్రమంగా తగ్గుతాయి.
ఓకే,
ఇప్పుడు మల్టిపుల్ ప్రాబ్లం ఉన్నప్పుడు, వేరే అదర్ ప్రాబ్లం ఉన్నప్పుడు అన్నీ కలిపి యూట్యూబ్లో వచ్చినవన్నీ కలిపి చేస్తూ ఉంటే మనకి చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి మనం గురుముఖంగా నేర్చుకోవాలనేది నా ఉద్దేశం అండి.
రైట్. స్వప్న గారు, ఆసనాలను సాధన చేసేటప్పుడు అసలు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? బిగినర్స్ చేయాల్సినవి ఏంటి, చేయకూడనివి ఏంటి? అసలు ట్రైనర్ల సలహాలు సూచనలు ఎక్కడ అవసరం అంటారు?
ఆసనాలు మొదట ప్రారంభించే వాళ్ళు ఏదైనా సరే సింపుల్ ఎక్సర్సైజ్ నుంచి స్టార్ట్ చేయాలండి. ఏదో నేను ఈరోజే తగ్గిపోవాలి, ఈరోజే నయమైపోవాలి అనేసి తొందరపడకుండా నెమ్మదిగా చిన్న చిన్న ఆసనాలతో మొదలుపెట్టేసి మన బాడీ ఏం చెప్తుందో వినాలి. ఇప్పుడు నేను ఈరోజే క్లాస్కి వచ్చాను, ఈరోజే నేను సర్వాంగాసనం వేసేస్తానంటే మన బాడీ సపోర్ట్ చేయదు. సో ఫస్ట్ ఏంటంటే మనము బాడీని సాగతీయాలి, బ్యాలెన్స్ చేయాలి. సో అలాంటి తాడాసన, వృక్షాసన ఇలాంటివి చేసుకుంటూ చిన్న చిన్నవి చేసుకుంటూ తర్వాత రాను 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 అంటే మన బాడీకి కొంచెం అది అలవాటు అవుతుంది. మజిల్స్ అండ్ బాడీ స్ట్రెచ్ అయ్యి అలవాటు అయిన తర్వాత కొంచెం పెద్ద పెద్ద వాటి ఆసనాలకి వెళ్ళిపోవాలి. ఏదైనా మనకి గట్టిగా నొప్పి కానీ, బాగా తట్టుకోలేని నొప్పి కానీ ఏదైనా ఇబ్బంది అనిపించినప్పుడు ఆసనం నుంచి రిలీజ్ అయిపోవాలి, రిలీవ్ అయిపోవాలన్నమాట. ఏదైనా తొందరపడి మనం ఫస్ట్లోనే అన్నీ చేసేయకూడదు. LKG, UKG, first, second, third అట్లా మనం ఎలా వెళ్తున్నామో ఆసనాల్లో కూడా అంతే. చిన్న ఆసనాల నుంచి నెమ్మది నెమ్మది నెమ్మదిగా బాడీ అలవాటు అయ్యే కొద్దీ మనం పెద్ద పెద్ద ఆసనాలకి, అడ్వాన్స్ ఆసనాలకి వెళ్ళొచ్చు. ఇది ఏదైనా సరే మొదట స్టార్ట్ చేసినప్పుడు ఏదైనా సరే ఇప్పుడు యోగా గురువులు, యోగా సెంటర్స్ ఎక్కడా లేకుండా లేదు.
యా,
కొంచెం టైం తీసుకొని యోగా గురువు దగ్గర నేర్చుకోవడం చాలా మంచిది. ఇప్పుడు మన స్కూల్కి వెళ్ళి టీచర్ దగ్గర ఎలా నేర్చుకుంటున్నామో, కొత్తగా నేర్చుకున్నప్పుడు ఈ కనీసం ఒక నెల 2 నెలలైనా యోగా టీచర్ దగ్గర నేర్చుకుని ఆ తర్వాత వీలు కాని పక్షంలో ఇంట్లో నేర్చుకోవడం, ఆన్లైన్లో చూసి నేర్చుకోవడం అది కరెక్ట్ అయిన ప్రొసీజర్.
ఓకే,
మొదటే మనం ఆన్లైన్లో చేయటం అంటే అది అంత మంచి ఇది పని అయితే కాదు.
కరెక్ట్ కాదు. రైట్. సరిత గారు,
ఇంకా అలా అండి. మంచి కరెక్ట్, అదే కరెక్ట్ కాదు.
యా, సరిత గారు, యోగా ద్వారా రోగనిరోధక శక్తిని అసలు ఎలా పెంచవచ్చు అండ్ దాంతోపాటు పాటించాల్సిన ఆహార నియమాలు ఏంటండి?
అండ్ గుడ్ క్వశ్చన్ అండి. యాక్చువల్లీ యోగా ద్వారా ఇమ్యూనిటీ ఎలా పెరుగుతుందని అడిగారు. మనకు యోగా చేయడం వల్ల ఫస్ట్ బెనిఫిట్ ఏంటంటే మనకు సర్క్యులేషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవ్వడం వల్ల ఏమవుతుందండి, యూజువల్లీ మనము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలాంటి పని చేయకుండా ఒకే ప్లేస్లో మనం కూర్చొని ఉండడం వల్ల సర్క్యులేషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు మనం తీసుకున్నటువంటి ఆహారం ద్వారా మనకి ఏం కావాలి, ఫర్ ఎగ్జాంపుల్ విటమిన్స్ కావాలి, మినరల్స్ కావాలి, మనకి సరైన మోతాదులో ప్రోటీన్ కావాలి. ఇవన్నీ బాడీ అబ్జర్వ్ చేసుకోవాలంటే మన బాడీ కొద్దిగా యాక్టివ్గా ఉండాలి. కానీ ఇప్పుడున్నటువంటి సెడెంటరీ లైఫ్ స్టైల్లో ఎక్కడా కూడా బాడీకి సరి అయినటువంటి వ్యాయామం, స్ట్రెచ్చింగ్ అనేది లేదు. కానీ యోగా ఆసనాలు చేయడం వల్ల బాడీ టోనింగ్ పెరిగి, బాడీ యొక్క మెటబాలిజం పెరిగి, సర్క్యులేషన్ పెరిగి, డైజెషన్ అనేది కంప్లీట్గా జరిగి, ఆ డైజెషన్ జరిగిన తర్వాత బాడీకి కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ని శరీరం అంటే దాన్ని అసిమిలేషన్ అంటారు. బాడీకి ఇంత అమౌంట్ మైక్రోన్యూట్రియంట్స్ కావాలి, విటమిన్స్ కావాలి, ఇవన్నీ బాడీకి కావాలండి. కాల్షియం కావాలి, ఫాస్ఫరస్ కావాలి, సోడియం కావాలి, కార్బోహైడ్రేట్స్, ఇవన్నీ కూడా ఎంత మన బాడీకి రిక్వైర్మెంట్ ఉంటుందో అంత మన బాడీ కంప్లీట్గా అసిమిలేట్ చేసుకునే ఒక కెపాసిటీ అనేది వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది మన రిచ్ ఫుడ్ తినరు.
లైక్ నట్స్ కానివ్వండి, చాలా పేదవాళ్ళు తినలేరు, కానీ వాళ్ళ బాడీ ఎప్పుడు యాక్టివేట్గా ఉండడం వల్ల వాళ్ళకి అలాంటి డెఫిషియన్సీస్ కూడా ఉండవు. కానీ చాలామంది రిచ్గా ఫుడ్ తింటూ ఉంటే కూడా వాళ్ళు సెడెంటరీ లైఫ్ స్టైల్, అంటే ఏమి పని చేయకుండా కూర్చోవడం వల్ల వాళ్ళకి ఈ మెటబాలిజం అనేది స్లో అయిపోయి బాడీకి కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ అబ్జార్ప్షన్ జరగవు. కానీ యోగా చేయడం వల్ల బాడీ యొక్క మెటబాలిజం పెరుగుతుంది. మెటబాలిజం, సర్క్యులేషన్ ఇవన్నీ పెరగడం వల్ల ఆటోమేటిక్గా మనకి ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. అదే కాకుండా మనకి ఆక్సిజన్ లెవెల్ బాడీలో ఎక్కువ పెరుగుతుంది, ఎనర్జీ లెవెల్ పెరుగుతుంది, ఎండ్యూరెన్స్ అంటారు, ఏమంటారు, స్టెబిలిటీ పెరుగుతుంది, స్ట్రెంగ్త్ పెరుగుతుంది, బాడీకి బ్యాలెన్స్ అనేది వస్తుంది, సో కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. ఇవన్నీ ఒక్క ఆసనాల వల్ల జరుగుతుంది. అదేవిధంగా మనం ప్రాణాయామ కూడా చేస్తున్నాం కాబట్టి మన లైఫ్ స్పాన్ కూడా తగ్గుతుందన్నమాట, సారీ పెరుగుతుంది. లైఫ్ స్పాన్ ఎందుకు పెరుగుతుందంటే మనము ఎక్కువగా ఆక్సిజన్ ఇంటేక్ చేసుకోగలుగుతాం ప్రాణాయామాలు. ప్రాణాయామ అంటేనే మనకి ఎక్స్పాన్షన్ అనమాట. సో మనము ఒక బ్రీత్ తీసుకునే టైం అనేది చాలా పెరుగుతుంది కాబట్టి మన యొక్క లైఫ్ స్పాన్ కూడా పెరుగుతుంది.
Yeah,
తద్వారా మనకి ఇమ్యూనిటీ అనేది చాలా చాలా ఎక్కువగా పెరుగుతుందండి.
okay ma'am.
So మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ టాటా ఈస్ చూడండి, దాని లైఫ్ స్పాన్ చూడండి. సో అది దాని యొక్క లైఫ్ స్పాన్ అంత ఎక్కువగా ఉండడానికి కారణం breath rate అనమాట.
Right, okay ma'am.
అదేవిధంగా మీరు ఒక డాగ్ చూస్తే దాని యొక్క లైఫ్ స్పాన్ చాలా తక్కువగా ఉంటుంది. దానికి కారణం కూడా అది చేసేటువంటి శ్వాస నిశ్వాసలు చాలా ఫాస్ట్గా ఉంటుంది కాబట్టి దాని యొక్క లైఫ్ స్పాన్ కూడా చాలా తక్కువగా ఉంటుంది.
Okay ma'am, thank you. Saritha గారు
ఇది చాలా గుడ్ అనమాట. ఇమ్యూనిటీ అనేది మనం కరోనా టైంలో కూడా చూసాము. ఇమ్యూనిటీ అనేది యోగా చేయడం వల్ల ఎంత పెరిగిందో. మన బాడీకి కావాల్సినటువంటి మెటబాలిజంని పెంచడం, సర్క్యులేషన్ని పెంచడం, తద్వారా మనం తీసుకున్నటువంటి ఆహారంలో అన్ని యొక్క సమన్వయం జరిగి మన బాడీ కంప్లీట్గా అసిమిలేట్ చేసుకునే ఒక కెపాసిటీ మనం ఆసనాలు చేయడం ద్వారా వస్తుందండి.
బ్రీఫ్ చేయండి మ్యామ్. నియమాలు కూడా పాటించాలి. రైట్ రైట్ అండి. Thank you very much Saritha గారు అండ్ స్వప్న గారు prathidhwani చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి prathidhwani. నమస్తే.